రాయచోటి నియోజకవర్గంలో బండ్లపేట దర్గా నుంచి ఎన్నికల ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. అభివృద్ధి, సంక్షేమం రెండు అమలు చేస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఇంకోసారి అవకాశం ఇవ్వాలని, రాయచోటిలో అభివృద్ధి అనేది నోచుకోకుండా ఉన్న పరిస్థితి నుంచి ఈరోజు జిల్లా కేంద్రం కావచ్చు, 100 పడకల ఆసుపత్రి కావచ్చు, రోడ్లు కావచ్చు, నగరవనం కావచ్చు, శిల్పారామం కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే అంటే ఇది 4 అర్బన్ పిహెచ్ సెంటర్లు కావచ్చు, ఇలా రాయచోటిని ఒక అందమైన నగరంగా, ఒక క్రికెట్ స్టేడియం, ఇవన్నీ అభివృద్ధిలో తీసుకుపోతున్న మా ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎంపీ మిథున్ రెడ్డి గారికి మరోసారి ఇంకోసారి అవకాశం ఇచ్చి ఈ అభివృద్ధిని, సంక్షేమానికి, రాయచోటి ప్రశాంతతను కొనసాగించాలని ఓటర్లను అందరినీ మనవి చేసుకుంటున్నాము. ఈ వార్డులలో సాదకన్న, ఫయాజ్ చైర్మన్ గారు, ఆసిఫ్ అన్న ముగ్గురి వార్డులలో కలిసి ఈ రోజు ముమ్మరంగా ప్రచారం చేయడం జరుగుతుంది.